ఇదిగోండి, నా కిచెన్ అయితే ఇలా రెడీ చేసుకున్నాను ప్రస్తుతానికి. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? Nine eighteen. మా వారేమో అది నిమజ్జనానికి మా పిల్లలు మా వారు వెళ్ళిపోయారు. నన్ను తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు. మళ్ళీ షాప్లో వర్క్ వచ్చిందని ఇది వచ్చే వచ్చే తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో అంటావు అమ్మ నువ్వు, వద్దు అసలు అని మా అబ్బాయి వద్దన్నాడండి నన్ను. చాలా బాగా అనిపించింది. అది నిజమేలేండి, మళ్ళీ క్లయింట్స్ వచ్చారనుకో స్టాఫ్ ఉన్నా సరే నేనే కావాలంటారు చాలా వరకు. సర్లే అని చెప్పేసి ఇంకా వెళ్లకుండా మానేశాను. ఈ రోజు నైట్ టెన్కి తీసుకెళ్తా అన్నారు మా వారు. అదే నిమజ్జనానికి అవి వినాయకుళ్ళు చూడటానికి అనమాట. హైదరాబాద్లో ఉన్నాం కదా ప్రెసెంట్, అదనమాట. మా పిల్లలు వెళ్ళిపోయారు. ఇప్పుడు మా పని ఆవిడ వస్తుంది, ఉదయాన్నే వచ్చేస్తుందండి మా వంట ఆవిడ ఆరింటికే. టిఫిను, మధ్యాహ్నానికి కర్రీ కానీ పచ్చడి అవి కాఫీ బూస్ట్ ఏ కావాలంటే అవి చేసేసి వెళ్ళిపోతుంది. మళ్ళా మధ్య తర్వాత ఇప్పుడు పదింటికి పదకొండింటికి వచ్చేసి ఇల్లు క్లీన్ చేసే ఆవిడ అయితే వస్తుంది. మళ్ళీ మధ్యాహ్నం మూడింటికి వంట చేసే ఆవిడ వస్తుంది అనమాట. ఇంకా ఆవిడకి అప్పచెప్పాను. ఆవిడకి అప్పచెప్పినా మాత్రం నా పొయ్యిని మాత్రం నేను అప్పచెప్పనండి లక్ష్మీదేవి, ఇది నేనే తుడుచుకుంటాను, నేనే ముగ్గులేసుకుంటాను, నాకు సెంటిమెంట్ అనమాట. గుమ్మం దగ్గర ఒకటి, ఇదొకటి. కొంచెం నాకు ఖాళీ లేనప్పుడు, అసలు ఈ మధ్య ఖాళీ ఉండట్లేదు కానీ తప్పదు కదా, ముందు ఇది మంచిగా ఉంటేనే మనందరం మంచిగా ఉంటాం అని నాకు సెంటిమెంట్. పొయ్యి ఒకటి, బయట గుమ్మం ఒకటి, లక్ష్మీదేవి ఇల్లు కూడా ఒకటి పూజ చేసుకుంటా ఉంటే ఆ ఇల్లు కూడా మంచిగా ఉంటది.